పిల్లలు బయట ఆడుకుంటున్నారని చెప్పి లోపలే కట్టేశానండి. మెట్ల మీద ఎక్కి మరీ అరుస్తుందని. వాళ్ళు ఆడుతున్నారంటే ఇంకొకటే మన అరుస్తూ ఉంది లోపల నుండి కూడా.
అరిచావా? కర్రేది? ఇంకంతలో అరుస్తున్నావు? ఎవరున్నారు అక్కడ నువ్వు చూడటానికి? Roxy ఇజ్జుడు, Roxy ఇజ్జుడు.
ఇంకా పక్కన ఎవరు వెళ్తారా అరవాలా, పైన పక్షులు వెళ్తాయా అరవాలా. మా వాడు ఇంక బయట ఉంటే ఇదే పని, అరుస్తానే ఉంటాడు ఎవరో ఒకళ్ళని చూసి.
అరే వెనక ఎక్కడో రా అరుస్తుంది కుక్కలు, నీకెందుకు? వెనక ఎక్కడో కుక్క. ఏయ్ జుడు, Roxy జుడు, ఎందుకు అరుస్తున్నా? కర్ర ఏది? కర్ర ఏది? ఏంది? నువ్వు నాతో పలకద్దు పో, నువ్వు నాతో పలకద్దు, వద్దన్నానా? నువ్వు నాతో పలకద్దని చెప్పా పో, నా దగ్గరికి రావద్దు, నాతో పలకద్దు.
బయట ఎవరో పిల్లలు ఉన్నారు, కొత్త సైకిల్ తెచ్చుకున్నట్టున్నారు. వెళ్ళి చూడాలా బయటికి. వాళ్ళే ఆడుతున్నారు కొత్త సైకిల్ తోటి. నేను కూడా చూడాలా బయటికి వెళ్ళి. లోపల ఉంటేనే కనిపించట్లేదు.
వస్తుంది లేరా, రామ్రా లోపల రా ముందు.
బాబా.
వెళ్ళిపోయిందా? ఇంకా ఆపు.
గుడికి వెళ్ళిపోయాడు.